ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ thank you so much. తల ఎవరి తలనో తెలియదు కానీ ఫస్ట్ టీజర్ పంపిండు. అది నిజంగానే తలకాయ వలగ తలకాయ అదేదో టీజర్ ఫస్ట్ మోషన్ పోస్టర్ కానీ నాకు పంపింది మీరు, అదే తల ఒక దగ్గర ఉన్నది అన్న. తల అంటే తల అందరి తలలు వేసుకుంటూ పోతాడా అన్న అని అన్న. సో తమిళ్లో తల అంటే అసలు ఇప్పటికి కూడా తెలియదు తల అంటే రీజన్ అంటే లైక్ మీనింగ్ ఏందన్న? మూవీలో తలనా నిజంగానేనా? సో ఓకే, సో తల అంటే ఆ తల అంటే నిజంగానే మూవీలో తల అంటున్నాడు. సో నాకు అమ్మ రాజశేఖర్ అన్న గురించి చెప్పాలి. బిగ్ బాస్లో ఉన్నప్పుడు అంటే మేము మాది ఎప్పుడు అంటే ఫస్ట్ బి డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో గెస్ట్గా వచ్చారనమాట అమ్మ రాజశేఖర్ అన్న. సో మాస్టర్ గెస్ట్గా వచ్చినప్పుడు అప్పుడు కలిసిన తర్వాత హౌస్లో లైక్ నేను ఒక పర్ఫార్మెన్స్ మాది అప్పుడు డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో ఏంటంటే చాలా గలీజ్గా చేసినాం మేము, అప్పుడు నాకు గుర్తుంది. సో మనోడిది ఒక సిగ్నేచర్ ఒకటి ఉండేదన్నమాట, ఎవరన్నా సరిగ్గా చేయకపోతే అనేటోడు అనమాట, అంటే పక్కకి ఇట్లా అని చెప్పేసి అన్న మాస్టర్ మీరు ఇట్లా అన్నారు కదా అది అని చెప్పేసి హౌస్లో కూడా షేర్ చేసుకొని ఉండే అప్పుడు. సో నిజంగానే అమ్మ రాజశేఖర్కి పేరు అమ్మ అనేది ఏదైతే ఉంటుందో మా హౌస్లో కూడా అందరికీ వండి పెట్టేవాడు. ఎయిటీన్ మెంబర్స్ ఉండేవాళ్ళం హౌస్లో. ఎయిటీన్ మెంబర్స్కి వండి పెట్టడం అనేది చిన్న విషయం కాదు. ఎవరిని ఆకలితోని ఉంచేవాడు కాదు, ప్రతి ఒక్కరికి లైక్ ఫుడ్ పెట్టేవాడు అనమాట. తినకపోయినా కూడా అరే తిన్నవారా అని చెప్పేసి అడిగి మరీ మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేవాడు. ఆయన ఇప్పటికి కూడా అంత హెల్తీగా అంత స్ట్రాంగ్ ఉన్నాడు అంటే రీజన్ ఏంటంటే నైట్ ఏదో అన్నము పెరుగన్నం వేసుకు పెరుగు మళ్ళీ తర్వాత రైస్ అండ్ ఉల్లిగడ్డలు ఇవన్నీ మా మిరపకాయలు అవన్నీ అందులో వేసేసి నైట్ అంతా పెట్టేసుకొని మార్నింగ్ లేచి కింద కూర్చొని తినేవాడు. సో అది మేమేమో అన్న డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మాస్టర్ అని అంటే లేదురా నేను కింద కూర్చొని తింటా అని చెప్పి కింద కూర్చొని తినేవాడు ఆయన. అట్లా ఇప్పటికి కూడా అదే మెయింటైన్ చేస్తాడు. సో మా ఇదంతా పక్కన పెడితే సినిమా గురించి వచ్చేసరికి నేను మళ్ళీ అమ్మ రాజశేఖర్ అన్న అప్పుడు రణం సినిమాలో అప్పుడు మనం ఎట్లా చూసినామో మళ్ళీ కంబ్యాక్ లాగా ఈ తల అనే సినిమాతోని కంబ్యాక్ లాగా అనిపించింది ట్రైలర్ చూడంగానే. నిజంగా చెప్తున్నా, ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నా నేను. నిజం చెప్పాలంటే వచ్చేటప్పుడు ఓకే మాస్టర్ లాస్ట్ సినిమా నేను ఒప్పుకుంటా అండ్ మాస్టర్ కూడా ఒప్పుకోవాలి, ఇది లాస్ట్ సినిమాలు కొన్ని ఆ క్వాలిటీ కానీ ఆ అమ్మ రాజశేఖర్ అన్న ఆ బెంచ్ మార్క్ ఏదైతే ఉంటే ఆ మాస్టర్ బెంచ్ మార్క్ ఏదైతే ఉండేనో అది లేకుండే, అది నేను ఒప్పుకోవాల్సిన విషయం, అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఈ సినిమా తల అనే సినిమా మాత్రం మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే టీజర్ చూడంగానే మళ్ళీ అమ్మ రాజశేఖర్ అన్న is back అనేటట్టు తీసిండు. ఇది మాత్రం నో డౌట్. ఇది మాత్రం నేను టీజర్ చూసిన తర్వాత చెప్తున్నాను మనస్ఫూర్తిగా, ఎందుకంటే you are back మళ్ళీ. సో అది పరిస్థితి. అండ్ యా అండ్ మన రాగిన్, నువ్వు ఇక్కడ చూస్తే ఏమో చిన్న పూర్వం లెక్క ఉన్నావు, కానీ తలకాయ మొత్తం అందరిది కత్తులు పట్టుకొని అందరి తలకాయ వలగొడుతున్నావు. అది అసలు నేను ఇందాకే చెప్పిన నెక్స్ట్ ధనుష్ అవుతాడు మన టాలీవుడ్కి అండ్ కోలీవుడ్కి అని చెప్పేసి ఇందాకే చెప్పిన. ఎందుకంటే మా ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ డ్యాన్స్ కానీ, మళ్ళీ ఏంటంటే వెల్ ప్రిపేర్డ్ అయ్యి వచ్చిండు మనోడు ఇండస్ట్రీకి. So all the very best. And ఆయన కళ్ళల్లో కూడా ఆనందం చూసిన, తల్లిదండ్రుల ఆనందం అనేది ఒక కొడుకుకి ఎంత అవసరమో, ఒక కొడుకు కూడా ఒక స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఆ తల్లిదండ్రుల ఆనందం అంతకన్నా మించి ఉంటుంది. సో ఆ ఆనందం వాళ్ళిద్దరు కళ్ళల్లో చూసిన, సో అది హిట్ అయ్యి లైక్ ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చి ఆ హిట్ అయ్యి సక్సెస్ మీట్ పెట్టుకున్నప్పుడు ఇంకా ఇద్దరు లైక్ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We have to support their family and their emotions and their hard work. So I hope, I wish you all the very best అందరికీ, టీం అందరికీ. And thank you so much Srinivas garu, so for supporting them. So thank you, thank you so much.
Thank you, thank you so much సోహైల్ గారు. Ashwin గారికి హ్యాండ్ ఓవర్ చేయరా ప్లీజ్? ఎస్
అశ్విన్ గారు ఒకటి పెద్ద గట్టిగానే ప్లాన్ చేస్తున్నా నెక్స్ట్ మూవీ, అది చెప్పొద్దన్నాడు, బట్ ఇప్పుడు చెప్తానా, బట్ చెప్తా.
ఎస్.